మురుగునీటి కష్టాలు తీర్చే మ్యాజిక్ డ్రైన్ నిర్మాణాన్ని ఎన్టీఆర్ జిల్లా సోమవరం గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టింది ప్రభుత్వం. కాలువలో మురుగునీరు నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు ఇంకిపోతే సమస్యను తక్కువ ఖర్చుతో పరిష్కరించుకోవచ్చని ప్రభుత్వం చెప్తోంది. దుర్వాసన రాదని, క్రిమికీటకాలు, దోమల బెడద ఉండదని, జ్వరాలు రోగాలు రావని చెప్తున్నారు.
భూగర్భ జలాల పెరుగుదల, పారిశుద్ధ్య నిర్వహణ భారం తగ్గడమే లక్ష్యంగా మ్యాజిక్ డ్రైన్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. పల్లెల్లో డ్రైన్ నుంచి వచ్చే నీరు జలవనరులను కలుషితం చేయకుండా భూమిలోనే ఇంకిపోయేలా ఈ విధానాన్ని రూపొందించారు. నందిగామ మండలం సోమవరం గ్రామంలో ప్రయోగాత్మక నిర్మాణం చేపట్టారు. ఫలితాలు బాగుంటే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ సోమవరం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ పనులను పరిశీలించారు. మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం ఎలా జరుగుతోందో, వాటి పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఏపీలో ఇరవై ఆరు జిల్లాల పీడీలు సోమవరం వెళ్లారు. అందరికీ Rural Development Additional Commissioner Sivaprasad, Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇంజనీర్ సతీష్ అవగాహన కల్పించారు. ఈ డ్రైన్ కోసం రెండంగుళాల లోతు, అర మీటర్ వెడల్పుతో కాలువ తవ్వుతారు. కింద భాగంలో డెబ్బై ఐదు నుంచి వంద మిల్లీమీటర్ల కొండరాయితో అడుగుమేర నింపుతారు. దాని పైపొరలో ఫార్టీ ఎంఎం గులకరాళ్లు ఎనిమిది అంగుళాల మేర వేస్తారు. దానిపై ట్వంటీ ఎంఎం కంకర్రాళ్ల చిప్స్ నాలుగు అంగుళాల మేర ఓ పొర పరుస్తారు. చివరగా రెండు అంగుళాల ఎత్తున గండ్ర ఇసుక పోస్తారు. భారీ వర్షాలకు నీరు త్వరగా ఇంకకపోతే పరిష్కారంగా వంద మీటర్ల డ్రైన్లోనే నాలుగు అడుగుల లోతులో మూడు ఇంకుడు గుంతలు తవ్వుతారు. ఇది సరిపోని పరిస్థితుల్లో రెండు మూడు డ్రైన్లను అనుసంధానిస్తూ పన్నెండు అడుగుల లోతు వెడల్పుతో పెద్ద ఇంకుడు గుంత తవ్వుతారు. సోమవరంలో ఇప్పటికే మూడు డ్రైన్ల నిర్మాణం పూర్తయింది. మరో పన్నెండు డ్రైన్లు నిర్మాణ దశలో ఉన్నాయి.
నీళ్ళని ఈ డ్రైన్ ఏదైతే ఉందో ఆ డ్రైన్లోనే ఇంకిచ్చేసి ఎలాంటి మురుగు బయటకి కనబడకుండా వచ్చిన నీళ్ళన్నీ కూడా చేసినటువంటి ఆ డ్రైన్ లోపల కింద మే కొంత మేరకు భూమిలోకి ఇంకడము, మిగతాది ఆ డ్రైన్లో వేసిన ఫిల్టర్ మీడియా ద్వారా బయటికి వెళ్ళిపోయి లాస్ట్ డ్రైన్స్లో గ్రామం చివరిలో వేసినటువంటి డ్రైన్లో కలిసిపోయేటట్టు ఈ మ్యాజిక్ డ్రైన్ అనేది అరేంజ్ చేయడం జరిగింది.
ఒక్కో మ్యాజిక్ డ్రైన్ నిర్మాణంతో మూడు లక్షల రూపాయల వరకు ఆదా అవుతోందని అధికారులు చెబుతున్నారు. వంద మీటర్ల రోడ్డుకు సిమెంట్ డ్రైన్ నిర్మించాలంటే నాలుగు లక్షలు ఖర్చవుతుందని, అదే మ్యాజిక్ డ్రైన్ అయితే ఒక లక్ష రూపాయలతోనే పూర్తవుతుందని చెబుతున్నారు. ఈ డ్రైన్లతో మురుగునీరు నిలిచిపోయి దుర్గంధం వెదజల్లే సమస్య ఉండదు.